హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా నా వీడియో ఓపెన్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు 9th day కాబట్టి మా గల్లీలో ఉన్న వినాయకునికి పూజలు చేస్తున్నారు. అలాగే ఈరోజే మా ఊర్లో నిమజ్జనం జరుగుతుంది. మా పూజలు ఎలా
करे ध्यान कोई ताके कारज सब बिसरे। पूजा काले गावे आरती, ताके श्री सत्य भय। गणपति की पूजा पहले करनी, काम सभी निर्विघ्न थे, भक्ति सभी।
ఈరోజు 9వ రోజు కాబట్టి పూజలు చేస్తున్నాం. అలాగే సాయంత్రం వరకు మంచిగా వినాయకుడిని ట్రాక్టర్లో ఎక్కించి ఊరేగిస్తూ మంచిగా నిమజ్జనం చేస్తారు. కాబట్టి పూజలు చేస్తున్నారు. మంచిగా అందరూ పూజలు చేసి మంచిగా భక్తి శ్రద్ధలతో మనసు అందరూ కలిసి ఉండాలని కోరుకుంటూ పూజలు చేసుకోండి. అందరు కలిసి ఉండండి, ఏ గొడవలు చేయకుండా మంచిగా ప్రశాంతంగా గణేషుని నిమజ్జనం చేసేయండి. దండ వేస్తున్నారు. పూజ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎలా పూజ చేస్తున్నారో చూడండి మంచిగా. ఫ్రెండ్స్, మీరేమైనా తప్పు అనుకోకండి. అక్కడ గణేష్ మీద ఎక్కలేదు, పక్కన బల్ల ఉంది. ఆ బల్ల మీద ఎక్కి మనోడు చిన్న చిన్న పిల్లగాడు దండ వేస్తున్నాడు. మీరేమి తప్పుగా అనుకోకండి. పూలమాల వేస్తున్నాడు. ఇక్కడ మన మహేష్ అన్న ఉన్నాడు, ఎలా కట్టాలో చెప్తున్నాడు. కొంచెం చూడండి ఎంత మంచిగా ఉన్నాడో. ఇంకా సాయంత్రం మన వీడియోలు చూడొచ్చు, నేను అప్లోడ్ చేస్తాను. సాయంత్రం అయితే మన నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది కాబట్టి నిమజ్జనం వీడియోలు కూడా చేసి మన యూట్యూబ్లో పెడతాను. కాబట్టి చూడండి లాస్ట్ మన నిమజ్జనం ఎలా ఉంటుందో కొంచెం చూసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ లేదు, మీరు కూడా సపోర్ట్ చేస్తేనే కదా మీరు వీడియోలు చూడలే. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.